పురస్కరించుకొని రాజ్యాంగం గురించి ఒక చిన్న నాలుగు మాటలు మీకు పాట రూపంలో పాడి వినిపిస్తాం. తర్వాత మనకు భారత రాజ్యాంగ ప్రతిజ్ఞ కూడా ఉంది. దాన్ని కూడా స్పష్టంగా మనం ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేసి దాన్ని పాటించవలసినటువంటి సమయం ఉంది. ఓకే, అందులో భాగంగా పాట ముఖ్యంగా భారతీయ రాజ్యాంగం బహు చక్కని శాసనం, భారతీయ రాజ్యాంగం బహు చక్కని శాసనం, నమ్ముకున్న వాళ్ళకి అది ఏ ఒక కల్పతరువు, మానవీయ విలువలే మూల చట్టము, ఆ విలువలే మన పాలిట రక్ష కవచము, అవి విశ్వవ్యాప్తము. భారతీయ రాజ్యాంగం బహు చక్కని శాసనం, భారతీయ రాజ్యాంగం బహు చక్కని శాసనం, నమ్ముకున్న వాళ్ళకి అది ఏ ఒక కల్పతరువు, మానవీయ విలువలే మూల చట్టము, ఆ విలువలే మన పాలిట రక్ష కవచము, అవి విశ్వవ్యాప్తము. అంబేద్కర్ కలలు గన్న సమానత్వ భావన, పేద బీద విద్య వర్గాలకు అమరత్వపు దీవెన. అంబేద్కరు కలలు గన్న సమానత్వ భావన, పేద బీద వర్గాలకు అమరత్వపు దీవెన. ప్రజాస్వామ్య సూత్రాలను ఇరుసులుగా తలచుకొని, మానవత్వ సౌరభాలు ఎద ఎదలో నింపుకొని, ఒకే వ్యక్తికి ఒకే ఓటు, ఒకే విలువని చాటారు. ప్రపంచ రాజ్యాంగ చరిత్రలో అత్యంత క్లిష్టం మన రాజ్యాంగం. మానవీయ విలువలే మూల చట్టము, ఆ విలువలే మన పాలిట రక్ష కవచము, అవి విశ్వవ్యాప్తము. భారతీయ రాజ్యాంగం బహు చక్కని శాసనం, భారతీయ రాజ్యాంగం బహు చక్కని శాసనం, నమ్ముకున్న వాళ్ళకి అది ఏ ఒక కల్పతరువు, మానవీయ విలువలే మూల చట్టము, ఆ విలువలే మన పాలిట రక్ష కవచము, అవి విశ్వవ్యాప్తము. ఓకే.